Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. కుజగ్రహం రాశి మార్పుతోటి 28 జూలై 2025 నుండి 13 సెప్టెంబర్ 2025 వరకు, అంటే రాబోయే 48 రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు, అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనులు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే గతంలో చెప్పుకున్నట్టు విస్ఫోటనం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, యుద్ధాలు, అదేవిధంగా ఫ్లైట్స్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఇది జూన్ మాసంలో 7వ తారీఖు నుండి ఫామ్ అయింది, అంగారక యోగం ఫామ్ అయి ఉంటే 28 జూలై వరకు దాదాపుగా 5 ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగాయండి. 12 జూన్న మనం చాలా నష్టపోయాం, కోల్పోయాం ఎంతో మందిని. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద క్రాష్ కావటము, 21వ తారీఖున జూన్ 20 శాంటా కటారినాలో సో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ క్రాష్ కావటం వల్ల చాలా మంది మరణానికి దారితీసింది. 13 జూలైన జూనిచ్ ఏవియేషన్ ఫ్లైట్ లో యాక్సిడెంట్ కావడం వల్ల అదొకటి జరిగింది. అదేవిధంగా 21 జూలై తేదీన ఢాకాలో కూడా జెట్ క్రాష్ జరగడం జరిగింది. 24 జూలైన అంగారా అంటే రష్యాకు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్ క్రాష్ అవడం జరిగింది. దాదాపుగా 5 ప్రమాదాలు చూసామండి. అదేవిధంగా ఇరాన్, ఇజ్రాయెల్ సో యుద్ధ మేఘాలు అల్లుకోవటం, యుద్ధం జరగటము, ఎంతో వందల వేల మందిని కోల్పోవటం, ఇవన్నీ కూడా దారితీశాయి. జస్ట్ because of Kuja Ketu అంగారక యోగంలో ఉండే. అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే 48 రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. ముఖ్యంగా కాస్త బ్రీఫ్ చూద్దాం. కుజుడు అంటేనే శక్తికి కారకుడు. సహజంగా ఆయన 45 నుంచి 48 రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారు. సమారమి శక్తికి, యుద్ధానికి, కోపానికి శక్తివంతమైన గ్రహం అండి. సైన్యాధ్యక్షుడు అంటూ ఉంటాం కదా. సో కాబట్టి ఏంటంటే అందుకని ఇంత ఘనంగా మన ప్రభావం చూసిన అగ్నితత్వ రాశిలో ఉండి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన భూతత్వ రాశి అయినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి బుధుడింట కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు కుజుడు మిత్రులు ఏమి కాదు, శత్రుక్షేత్రమే. కానీ భూతత్వం అంటే అంత స్లోనెస్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే గతంలో ఎంత ఆవేశంగా దూకుడుగా ఉండి ఉన్నాడో ఆ కుజుడు ఇప్పుడు ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి, సో డిబేట్స్ పెట్టడానికి కొంత సమయం దొరుకుతుంది. భూతత్వ రాశి కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా బుధుడు ఏంటంటే ఐటీకి, విద్యకు, సో గేమ్స్కి, స్పోర్ట్స్కి, వ్యాపారానికి ఇలాంటి వాటికి కారకుడు. సో ఆ బుద్ధి సంబంధించిన బుధుడింట కుజుడు ఉన్నాడు కాబట్టి సో గతంలో కంటే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా ఇప్పుడు కుజుడు కన్యరాశిలో రావడం వల్ల ఎక్కువగా ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మీద దృష్టి పెడతాడు అని చెప్పవచ్చు. సో అదేవిధంగా యువతను కూడా బాగా వాడుకుంటాడు అని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే భావోద్వేగాల మీద కాకుండా యుక్తి పైన నడుస్తాడు ఈ యొక్క కుజుడు అని చెప్పవచ్చు అండి. సో ఈ యొక్క కుజుడు ఈ యొక్క కన్యరాశిలో ఉండి ఆయనకు దృష్టిలు సహజంగా ఎక్కడున్నా సరే 4, 7, 8 దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి 7వ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏంటంటే కుజుడికి 4 మరియు 8 దృష్టిలు ఉంటాయి. సో తన చతుర్థ దృష్టి చేత ధనస్సు రాశిని వీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీన రాశిని వీక్షిస్తారు. అష్టమ దృష్టి చేత మేషరాశిని కూడా వీక్షిస్తూ ఉంటారు. సో అన్ని కూడా ఏంటంటే తన మిత్రక్షేత్రాలు ఒకటి మేషం స్వస్థానం అవుతుందండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నప్పుడు శని కుజుడు పరస్పర ఎదురెదురుగా ఉన్న సమసప్తకంలో ఉన్నారండి. దీన్ని జ్వాలాముఖి యోగం లేదా అపశకున యోగం అని కూడా ఉంటారు. టెక్నాలజికల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి ప్రాస్పరిటీ డెవలప్మెంట్ ఉన్నా కూడాను కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భూతత్వము, జలతత్వం ఎదురెదురుగా ఉన్న గ్రహాలు చూసుకుంటూ ఉన్నాయి కాబట్టి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య భూ జల వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన్ని కూడా కొంచెం పోట్లాడుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయండి ఈ దేశ గోచార పరంగా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు 3 నక్షత్రాల మీద పయనం చేస్తాడు. ఉత్తర, హస్త, చిత్త. ముఖ్యంగా ఏంటంటే ఈయన 13 ఆగస్టు వరకు ఉత్తర నక్షత్రం మీద పయనం చేస్తాడు. 13 ఆగస్టు నుండి ఈ యొక్క 3 సెప్టెంబర్ వరకు కూడా చంద్ర నక్షత్రం అంటే హస్త నక్షత్రం మీద, 3 సెప్టెంబర్ నుంచి 13 సెప్టెంబర్ 10 రోజుల పాటుగా నక్షత్రం చిత్త నక్షత్రం మీద పయనం చేస్తూ ఉంటారండి. అదేవిధంగా సో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి ఉంటాడు కాబట్టి 13 ఆగస్టు వరకు కూడా మీరు మీ యొక్క మాటలు, కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా వాడాలండి. దురుసుగా, దూకుడుగా వ్యవహరించడం వల్ల, అలా మాట్లాడటం వల్ల సో కొన్ని కొన్ని పనుల మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్లో కానీ, మీ యొక్క డ్రాఫ్టింగ్ కానీ, సబ్మిషన్ చేసే విషయాల్లో కానీ కొంత సంయమనం వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పవచ్చండి. గోచారంలో కుజగ్రహ స్థితిలో మార్పు రావడం వల్ల, సింహరాశిని వదిలి ఈ యొక్క కన్యారాశిలో స్థితి పొందడం వల్ల మీన రాశి వారికి ఎలాంటి శుభాశుభాలు కలగబోతున్నాయో చూద్దామండి. మీన రాశికి అధిపతి గురుడు, గురుగ్రహం జూపిటర్. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. మీనరాశి మరియు మీన లగ్నం వారికి ద్వితీయ నవమాధిపతి కుజుడు అవుతారు. యోగకారకుడు కూడా ఈయన, ధన కుటుంబ కారకుడు, సో భాగ్యాధిపతి కూడా. ఈయన 7వ స్థానంలో కన్యా రాశిలో స్థితి పొందేవారు. కుజుడికి 4, 7, 8 దృష్టిలు ఉంటాయండి. ఆ గ్రహము తన దృష్టిల చేత మీ యొక్క వృత్తి స్థానాన్ని, 10వ స్థానాన్ని, మీ యొక్క రాశిని, అదేవిధంగా మీ యొక్క వాక్కు స్థానం, ధన కుటుంబ స్థానం 2వ స్థానాన్ని చూస్తూ ఉంటారు. అంటే ఏ ఫలితాలు వస్తాయా అంటే 7, 10, 1, 2 స్థాన ఫలితాలు అధికంగా ఉంటాయి. మరి 7వ స్థానం అంటే ఏంటి? వ్యాపారం. ఈయన ఎవరు? ధన భాగ్యాధిపతి. అంటే ధనము కానీ లక్కు కానీ వ్యాపారం ద్వారా పెరుగుతుంది. అంటే విదేశీ ఒప్పందాలు చేసుకోవటం కావచ్చు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ బిజినెస్ బాగుంటుంది. అదేవిధంగా దూర ప్రాంతంలో ఉన్నటువంటి జీవిత భాగస్వామికి మంచి జరగడం కావచ్చు, ఇలాంటివి కూడా జరుగుతాయండి. మరి కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఏదైనా వివాహ సంబంధాలు కూడా దగ్గరగా వచ్చే అవకాశం ఉంటుంది. 9 7లో ఉండి చూస్తున్నారు కాబట్టి. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి అని చెప్పుకున్నాము. కాకపోతే 7లో కుజుడుండి మీ యొక్క రాశిలో శని చేత చూడబడుతున్నారు. ఇద్దరు పరస్పర దృష్టి వీక్షణ ఉంది కాబట్టి సో వ్యాపార భాగస్వామితో కొంత జగడాలు, మాట పట్టింపులు, కొంత ర్యాష్నెస్గా ఉండకూడదండి. సో దానివల్ల కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి 10వ స్థానం మీద కూడా కుజ దృష్టి ఉంది. కుజుడు చూస్తూ ఉన్నాడు, గురుడు చూస్తూ ఉన్నాడు, శని చూస్తూ ఉన్నాడు, కేతు చూస్తూ ఉన్నాడు. అంటే మెయిన్గా మీ ఫోకస్ అంతా వృత్తి, జాబ్, స్టేటస్, రాజ్యభావం మీద ఉంటుందండి. 9వ అధిపతి 7లో ఉండి 10 చూస్తూ ఉన్నాడు. బహుదూరంలో ఉన్నవారికి, విదేశాల్లో ఉద్యోగాల్లో ఉన్నవారికి ఉద్యోగ మార్పు జరుగుతుంది. లేదు మీరు ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, గ్యారెంటీగా ఉద్యోగం కొలువు దొరుకుతుందని చెప్పవచ్చండి. కాబట్టి ఇలాంటి ఇబ్బంది లేదు. జాబ్ లేని వరకు జాబ్ వస్తుంది. కాకపోతే కుజదృష్టి ఉంది, శని రాశిలో ఉన్నారు కాబట్టి సో శని కుజులు పరస్పర శత్రుగ్రహాలు కాబట్టి కొంత యాంగ్జైటీ, స్ట్రెస్ ఉంటుంది. వ్యయంలో రాహు ఉన్నాడు మీకు ఆల్రెడీ కాబట్టి నిద్రలేమి సమస్య లేకుండా టైమ్లీ రెస్ట్, అంటే ఆరోగ్యం అంటే ఏంటి, శారీరకం, మానసికం, కాబట్టి టైమ్లీ పడుకోవడం. కొంతమంది ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ కానీ నౌఅడేస్ డిస్ట్రాక్షన్స్కి ఎక్కువగా గురవుతున్నారు, ఈవెన్ పెద్దవాళ్ళు కూడా. రాహు అంటేనే బియాండ్ the screen, ఈ స్క్రీన్స్, నెట్వర్క్, ఇవన్నీ కూడాను, సినిమాలు, ఇవన్నీ కూడా రాహు సంబంధం. రాహు వ్యయంలో 12th house నిద్ర, పడుకుని రిలాక్సేషన్ అనమాట. రాహు ఉన్నాడు, శని మీ దాంట్లో ఉన్నాడు, కుజుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఏంటంటే సో డిస్ట్రాక్షన్స్ గురవటము, లేట్ నైట్ వరకు కూడా మొబైల్స్, స్క్రీన్స్ చూడడం వల్ల అది పడుకున్న తర్వాత 2 అవర్స్ కూడా నిద్రపోయినా కూడాను డీప్ స్లీప్లోకి వెళ్ళటం టైం తీసుకుంటుంది. కాబట్టి సో నిద్ర డిస్టర్బ్ అవడం వల్ల అట్ that impact అని మళ్ళీ ఫిజికల్గా ఇంపాక్ట్, పొద్దున్న లేచి ఏదైనా గ్రౌండ్కి వెళ్ళలేకపోవటము, వాకింగ్కి వెళ్ళలేకపోవటము, దైనందిక కార్యక్రమాల్లో కొంత షిఫ్ట్ అవుతుందండి. ఆ షిఫ్ట్ వల్ల ఏంటంటే అలజడి, శని కుజుడు అలజడి కదా అవుతుంది. కాబట్టి సో బ్యాలెన్స్ అండి, శారీరకంగా మానసిక ఆరోగ్యం కోసం మీరు ఫోకస్ చేసుకోవాలి. ఏదేమైనా ఈ గోచారం కాస్త ఫలితం ఇస్తుంది. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి విషయంలో కొంచెం నెగిటివ్గా ఉన్న సో ధనం, కుటుంబం, వ్యాపారం, వృత్తి విషయాల్లో మంచి ప్రాస్పరిటీ ఇస్తుందని చెప్పాలి. సో కాబట్టి రెమెడీ పరంగా చూసుకుంటే ఏలినాటి శనిలో ఉన్నారు మీరు, రెండవ ఫేస్లో ఉన్నారు, అదేవిధంగా కుజుడు చూస్తూ ఉన్నారు కాబట్టి శని కుజుల యొక్క స్థితి ఉంది కాబట్టి ఆ ఇంబ్యాలెన్స్ లేకుండా మీ యొక్క వృత్తిని, వ్యాపారాన్ని, కుటుంబాన్ని బ్యాలెన్స్ చేసుకునే విధంగా చూసుకోండి. శని కుజులు హనుమాన్ చాలీసా పఠనం చేయడం కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అదేవిధంగా శివారాధన మంచి ఫలితం ఇస్తుందండి. మీకు కనుక ఇంకా మీన రాశి గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు పుట్టుక నుండి మరణం వరకు మీన రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో చేశాం. మంచి వ్యూస్ ఉన్నాయి, మంచి అద్భుతమైన విషయాలు అందులో పొందుపరచడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకులు కూడా మీకు డిస్క్రిప్షన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.